హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియోలో రెసిపీ వచ్చేసి నవరాత్రి సిరీస్లో డే 7 రెసిపీ, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పెసరపూర్ణాలు ఎలా చేసుకోవాలి వీడియోలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అయిపోండి. ఇప్పుడు ఈ పెసరపూర్ణాల కోసం ఒక బౌల్ తీసుకొని ఇందులో 2 కప్పుల రేషన్ బియ్యం వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, పూర్ణాల పిండికి ఎప్పుడైనా మనం తినే సోనా మసూరి రైస్ వాడకూడదు, రేషన్ బియ్యమే వాడుకోవాలి, అప్పుడే పిండి బాగుంటుంది. ఇందులోనే ఒక కప్పు మినపగుళ్ళు కూడా వేసి కడిగి నానపెట్టుకుని శుభ్రంగా నానిన తర్వాత పిండి రుబ్బి ఒక 3-4 గంటలు నాననివ్వాలి పిండిని. ఇలా నానిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి ఒక కప్పుతో పెసలు వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పెసలను దోరగా వేయించుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్న విధంగా ఇలా వేగిన తర్వాత స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని వేయించుకున్న పెసలన్నీ కూడా కుక్కర్లో వేసేసుకొని ఈ పెసలకు సరిపడా నీళ్లు పోసుకొని 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికనివ్వాలి పెసల్ని. కొంచెం విజిల్స్ ఎక్కువే వస్తాయి, పెసలు కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కదా. ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాక నేను మీకు తీసి చూపిస్తున్నాను. పప్పును చేత్తో నలిపితే ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు ఎన్ని విజిల్స్ వస్తాయని ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు నీళ్ళల్లోంచి ఈ పప్పుని స్టవ్ మీద మరొక గిన్నె పెట్టుకొని దాంట్లో వేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కొంచెం చక్కాబద్దగా మెదుపుకోవాలన్నమాట. అక్కడక్కడ పెసలు తగులుతూ ఉంటే పెసరపూర్ణం టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ మెత్తగా నలపకుండా నేను చూపించినట్టు నలుపుకున్న తర్వాత ఇందులో మనం ఏ కప్పుతో పెసలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుము వేసుకొని కలుపుకుంటూ స్టవ్ని లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. దగ్గరుండి కలుపుకుంటూ చేసుకోండి, మాడిపోద్ది మళ్ళీ. ఇప్పుడు ఇలా ఇది ఉడుకుతుండగానే ఇందులో ఎలాచి దంచి వేసుకొని ఇందులోనే జీడిపప్పు కొబ్బరి ముక్కలు వేసుకొని కలుపుకొని బెల్లం పాకం చూసారా దగ్గరికి అయిపోయింది కదా. ఇలా ఉడికే అంతవరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత చివరిగా ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చేతికి ఇలా నెయ్యిని అప్లై చేసుకొని ఉడికించుకున్న పెసరపూర్ణంలో నుంచి కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా ఉండల్లా చుట్టుకొని మొత్తం అన్నింటిని కూడా ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. బాగా చల్లారాక చేసుకోండి ఇదంతా కూడా. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పూర్ణాలు వేసుకుందాం మనం. నిజంగా అమ్మ కృపకి పాత్రలు కావాలని అంటే అమ్మకి ఇష్టమైన నైవేద్యాలు చేసి పెట్టుకుంటే అంతకు మించిన అదృష్టం మనకి ఏముంటుంది చెప్పండి. ఈ నవరాత్రులు అన్ని రోజులు కూడా అమ్మవారు చాలా అంటే చాలా ప్రసన్న వదరాలై ఉంటారు. అమ్మదయ్య ఉంటే అన్నీ ఉన్నట్లేనండి. అమ్మని ఎవరైతే భక్తి శ్రద్ధలతో కొలుస్తారో వాళ్ళ ఇంట కంపల్సరిగా అమ్మ ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పెసర పూర్ణాలను ఇలా పూర్ణాల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవడమే. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత వీటన్నింటిని తీసి పక్కన పెట్టేసుకొని మిగతా మొత్తం కూడా ఇలాగే వేయించి తీసేసుకోండి. అంతే, వేడివేడిగా పెసర పూర్ణాలు రెడీ అయిపోతాయి. ఎప్పుడైనా మనం అమ్మవారికి కానీ స్వామివారికి కానీ ఎవరికైనా నైవేద్యం పెట్టినప్పుడు వేడివేడిగా పెట్టకూడదు, చల్లారిన తర్వాతే పెట్టాలి. ఇలా మొత్తం అన్నీ వేసేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత అప్పుడు అమ్మవారికి నైవేద్యం కింద నివేదించుకొని మీరు కూడా తిన్నారంటే ఎంతో రుచికరమైన పెసర పూర్ణాలు రెడీ అయిపోయినట్టే. తప్పకుండా ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ప్రసాదాలు చేసుకొని అమ్మవారి కృపకి మీరు అందరూ పాత్రలు కావాలని నేను మనస్ఫూర్తిగా మనసారా కోరుకుంటున్నాను. చూసారు, మీకు ఒకటి తుంపి చూపిస్తాను చూడండి, పూర్ణం ఎంత బాగా ఉడికిందో. అమ్మవారి ప్రసాదం అంటే చాలా బాగా తయారవుతుంది కదా ఎలా అయినా.
ఇలా చేసుకొని మీరు కూడా తిని సంతోషించండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.